శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానంలో సంకటహర చతుర్థి కార్యక్రమాన్ని దేవస్థానం అర్చకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా కలశ పూజ చేసి కలశానికి పుష్పాలతో పూజలు చేసి హోమగుండానికి ప్రత్యేక పూజలు నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. నంద్యాల జిల్లా చాగలమర్రి గ్రామంలో స్థానిక చాగలమ్మ గుడి ఎదురుగా ఉన్న కాలనీ వాసులు కరెంటు లేక అంధకారంలో ఉండటంతో రాష్ట్ర మైనారిటీ సెల్ ఉపాధ్యక్షుడు ముల్లా అన్సర్ బాషా అక్కడికి వెళ్లి సమస్యను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బాషా మాట్లాడుతూ విద్యుత్ సరఫరా లేని కాలనీల్లో తగిన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం సముద్ర మట్టం నుండి 5.8 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్న ఉపరితల ఆవర్తనంలో కొనసాగుతుంది. రానున్న 24 గంటల్లో వాయువ్య దిశగా పయనించి ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా తీరం వైపు వెళ్లే అవకాశం ఉంది. ఆ తర్వాత 24 గంటల్లో ఉత్తరం దిశగా ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి పయనించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఈ అల్పపీడనం ప్రభావంతో ఈ రోజు శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఫార్ములా ఈ కార్ రేస్పై మాజీ మంత్రి కేటీఆర్తో పాటు ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్పై కేసు నమోదైంది. ఈ కేసులో A1గా కేటీఆర్, A2గా ఐఏఎస్ అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిపై ఏసీబీ కేసు నమోదు చేసింది. ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారంలో పురపాలక శాఖ మాజీ మంత్రి కేటీఆర్పై విచారణ జరిపేందుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతి ఇవ్వడంతో తదుపరి చర్యలకు ప్రభుత్వం ఉపక్రమించింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ స్వాగతిస్తున్నామని, జమిలీ ఎన్నికలకు మద్దతుగా ఉంటామని BRS మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. అభివృద్ధి జరగాలంటే దేశం మొత్తం ఒకే ఎన్నికలు జరగాలని, అదాని వ్యవహారంలో వాస్తవాలు నెగ్గు తేల్చాలని, BRS ఎప్పుడూ ప్రజల పక్షాన ఉంటుందని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. విద్యార్థులందరూ క్రీడలతో పాటు చదువులో కూడా రాణించాలని సీఎం రేవంత్ రెడ్డి ఉదయం పూట ఫుట్బాల్ ఆడతారని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి తెలిపారు. ఈ నెల 17 నుంచి జిల్లా కేంద్రంలో ప్రారంభమైన సీఎం కప్పు పోటీలకు సంబంధించిన బహుమతుల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా చిన్నారెడ్డి హాజరయ్యారు. హైదరాబాద్ నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధి సన్ సిటీ అపార్ట్మెంట్ మొదటి అంతస్తులో దొంగ కాలింగ్ బెల్ కొట్టి చోరీకి పాల్పడ్డాడు. డోర్ తెరిచిన వెంటనే మహిళ మెడలో నుంచి 4 తులాల పుస్తెలతాడును దొంగ ఎత్తుకెళ్లాడు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గత 40 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న ఏనాడు కబ్జాదారునిగా పేరు లేదని కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి తెలిపారు. అజంజాహి కార్మికుల ఆశయం మేరకు అదే స్థలంలో కార్మిక కమిటీ హాల్ నిర్మాణం కోసం కృషి చేస్తానని మురళి తెలిపారు. పేదలను ఆదుకోవడమే తప్ప కబ్జాలకు పాల్పడడం కొండా మురళి చరిత్రలో లేదని, అజంజాహి భూములు జోలికి వెళ్లిన వాళ్ళందరూ నష్టపోయారని తెలిపారు. అజంజాహి భూములు పేద కార్మికులకే చెందాలని తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం పెద్దకొత్తపల్లి మండల పరిధిలోని పెద్దకార్పాముల పాఠశాలకు రత్నగిరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ వారి సహకారంతో 5 కంప్యూటర్లను అందజేశారు. వీటిని రోటరీ క్లబ్ జూబ్లీహిల్స్ శాఖ అధ్యక్షులు Visireddy Balakotireddy, Rotary service projects director Rajakrishna విద్యార్థులు గ్రామస్తుల సమక్షంలో ప్రారంభించారు.
న్యాయస్థాన నిర్మాణానికై పూడూరు శివారులోని సర్వే నెంబర్ 368లో ప్రభుత్వం కేటాయించిన స్థలం కాకుండా వేరే చోట చూపిస్తున్నారని న్యాయవాదులు కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. పూడూరు శివారులోనే స్థలాన్ని కేటాయించాలని న్యాయవాదులు కోరుతున్నారు. HYDRA మరోసారి రంగంలోకి దిగింది. అక్రమ నిర్మాణాల కూల్చివేతలు మొదలు పెట్టింది. మణికొండ అల్కాపురి టౌన్షిప్ లో కూల్చివేతలు చేపట్టారు HYDRA అధికారులు. ఈ తరుణంలో బుల్డోజర్లను అనుహార్ అపార్ట్మెంట్ వాసులు అడ్డుకున్నారు. దీంతో HYDRA సిబ్బందికి అపార్ట్మెంట్ వాసులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పాల్ రావాలి, పాలన మారాలని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఎల్ పాల్ అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం పడిగేరు గ్రామంలో కేఎల్ పాల్ గ్రామస్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాబోయే సర్పంచ్ల ఎన్నికల్లో ప్రజాశాంతి పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. గత పాలకులు సర్పంచ్లను అప్పుల పాలు చేసి ఆత్మహత్యలకు కారణమయ్యారని విమర్శించారు. అనారోగ్యంతో మృతి చెందిన జానపద గాయకుడు మొగిలయ్యకు ప్రముఖులు నివాళులర్పించారు. బలగం సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న మొగిలయ్య గత కొంతకాలంగా అనారోగ్యంతో పోరాడుతూ వరంగల్ సంరక్ష ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పరిస్థితి విషమించడంతో కన్నుమూశారు. మొగిలయ్య మరణంతో ఆయన స్వగ్రామం దుగ్గొండిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తాను తోయడం వల్లే BJP ఎంపీ ప్రతాప్ చంద్ర గాయపడినట్టు రాహుల్ గాంధీ తెలిపారు. పార్లమెంటు లోపలికి వెళ్తున్న నన్ను BJP ఎంపీలు ఆపడానికి ప్రయత్నించి నాపై బెదిరింపులకు దిగిన క్రమంలోనే ఇలా జరిగిందని రాహుల్ వెల్లడించారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. దీనిపై విపక్షాలు ఆందోళనలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే తమిళ నటుడు, తమిళగ వెట్రి కలగం పార్టీ అధ్యక్షుడు విజయ్ ఎక్స్ వేదికగా గట్టి కౌంటర్ ఇచ్చారు. కొంతమందికి అంబేద్కర్ అంటే గిట్టదు అని ఆయన భారత పౌరులందరికీ స్వాతంత్ర స్ఫూర్తిని రగిల్చిన సాటిలేని రాజకీయ మేధావి అని రాసుకొచ్చారు. ఉగాండాను కొత్త వైరస్ భయపెడుతోంది. దాని పేరు డింగా డింగా, అంటే డాన్స్ చేస్తున్నట్టు వణికిపోవడం అని అర్థం. కొన్ని రోజులుగా వేధిస్తున్న ఈ వ్యాధితో అక్కడి ప్రభుత్వం తలపట్టుకుంటుంది. ఎందువల్ల వస్తుందో, ఏ మందులు వాడాలో తెలియదు. 300కి పైగా కేసులు నమోదవడంతో అక్కడి ప్రజలు భయపడుతున్నారు. అర్జెంటీనాలో ఫ్లైట్ బిల్డింగ్ ని ఢీకొట్టి కుప్పకూలింది. శాన్ ఫెర్నాండో విమానాశ్రయంలో బాంబార్డియర్ ఛాలెంజర్ 300 విమానం ప్రమాదవశాత్తు భవనంను ఢీకొన్న ఈ ఘటనలో పైలట్, కో పైలట్ మరణించారు.